Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో మన ట్రెడిషనల్ రెసిపీ అయిన purnam burelu, అది కూడా అమ్మ అమ్మమ్మల స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ burelu పైకి క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉండి పూర్ణం కూడా బూరె నుంచి బయటికి రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకవేళ మీకు బియ్యం పప్పు నానబెట్టేంత టైం లేదు అనుకుంటే ఇన్స్టెంట్గా క్రిస్పీగా సాఫ్ట్ burelu ఎలా చేయాలనేది ప్రీవియస్గా వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇప్పుడైతే burelu చేసుకోవడానికి ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా మినపగుళ్ళు తీసుకోండి. ఇదే కప్తో మిగిలిన కొలతలు అయితే వేసుకుందాం. ఇది మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని మినపగుళ్ళను ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసి పప్పుని ఒక ఐదు ఆరు గంటల పాటు నానబెట్టండి. అప్పుడే burelu అనేవి సాఫ్ట్గా వస్తాయి. జనరల్గా మనమైతే గనక ఒక కప్పు దాకా మినపగుళ్ళు తీసుకుంటే రెండు కప్పుల దాకా బియ్యాన్ని అయితే తీసుకుంటాం. కానీ ఈరోజు అమ్మ అమ్మమ్మల స్టైల్లో చూపిస్తానన్నాను కదా, నేనైతే బియ్యం బదులుగా బియ్య పిండినైతే తీసుకుంటున్నా. ఒక కప్పు దాకా తీసుకుంటున్నా. దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినైతే తడి చేసుకోవాలి. అఫ్కోర్స్ ఈ మెథడ్ని కొంతమంది అయితే ఇప్పుడు కూడా చేస్తున్నారనుకోండి, ఈజీగా ఉంటుందని కొంతమంది బియ్యం వేస్తున్నారు, కొంతమంది బియ్య పిండితోనే చేస్తున్నారు. మీరు కావాలి అనుకుంటే కప్పున్నర దాకా బియ్య పిండిని కూడా తీసుకోవచ్చు. చూశారు కదా, ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పిండినైతే తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకున్న తర్వాత దీనిపైన కూడా మూత పెట్టేసి ఒక ఐదు గంటల పాటు పప్పుతో పాటే నానబెట్టారంటే పిండి కూడా చక్కగా నానుతుంది. ఇంకొక బౌల్లోకి అదే కప్ తోటి ఒక కప్పు దాకా సన్నటి ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నా. ఇలా ఇడ్లీ రవ్వ వేయడం వల్ల బూరెల పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. శుభ్రంగా కడిగేసుకుని దీన్ని కూడా వాటర్ యాడ్ చేసి మూడు గంటల పాటు నానబెట్టండి. ఒకవేళ మీరు కప్పున్నర దాకా బియ్యపిండి తీసుకుంటే అరకప్పు మాత్రమే రవ్వను తీసుకోండి. పూర్ణం కోసమని చెప్పి కుక్కర్లోకి అదే కప్ తోటి ఒక కప్పు దాకా శనగపప్పు తీసుకొని అది మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని పప్పును కూడా శుభ్రంగా ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి ఒక కప్పుకి రెండు కప్పుల దాకా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ఒకవేళ మీరు శనగపప్పు నానబెట్టలేకపోతే గనక ఇంకొక కప్పు దాకా వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే మూత పెట్టేసి ఒక రెండు గంటల పాటు నానబెడుతున్నా. ఇలా నానబెట్టడం వల్ల మనకి శనగపప్పు అనేది తొందరగా ఉడుతుంది. రెండు గంటల తర్వాత పప్పుని తీసుకొని ఇలా ప్రెస్ చేశారంటే ఈజీగా బద్దలా అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగు విజిల్స్ అయితే రానిద్దాం. ఇది విజిల్ వచ్చేలాగా ఐదు గంటలు చక్కగా నానిపోయిన పప్పును కూడా శుభ్రంగా ఒకసారి నీట్గా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకుని వాటర్ లేకుండా స్ట్రైన్ చేసిన తర్వాత గ్రైండర్లో కానీ రోల్లో కానీ రుబ్బుకున్నారంటే burelu అనేవి క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి. ఇలా క్లీన్ చేసుకున్న పప్పును వేసుకొని రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోండి. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేసి పల్చగా కనుక గ్రైండ్ చేసేసుకున్నారంటే పిండి కలిపిన తర్వాత మరీ పల్చగా అయిపోతే బూరెలు అనేవి సరిగ్గా రావు. ఇలా గారెల పిండి కన్నా కాస్త సాఫ్ట్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో పిండిని చెక్ చేసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. చూశారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండినైతే ఒక గంట సేపు నానబెట్టామంటే బూరెలు అనేవి చక్కగా వస్తాయి. చూశారు కదా, పిండిని పక్కనైతే పెట్టేద్దాము. కుక్కర్ కూడా విజిల్ వచ్చిందా లేదా చెక్ చేద్దాము. నాలుగు విజిల్స్ అయితే వచ్చాయి. కంప్లీట్గా ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము. ఆల్రెడీ నానబెట్టిన శనగపప్పు కాబట్టి చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. పప్పుని ఇలా పట్టుకున్నారంటే ఈజీగా మ్యాష్ అయిపోతుంది కదా, చక్కగా ఉడికింది. నేనైతే పూర్ణం చేసేటప్పుడు ఇందులో ఉన్న వాటర్ అస్సలు స్ట్రెయిన్ చేయనండి. నేను తక్కువ వాటర్ వేసుకుంటాను, ఆ వాటర్తోనే మెత్తగా మ్యాష్ చేసేసుకుంటా. ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తురుముని వేసుకుంటున్నా. ఒకవేళ మీరు కొబ్బరి తురుము వేసుకున్నట్లయితే ఇంకొక పావు కప్పు దాకా బెల్లం తురుము వేసుకోండి. లేదు అనుకుంటే స్వీట్నెస్ అనేది తగ్గుతుంది. వేడి మీద ఉండగానే బెల్లం అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నా. ఒక స్పూన్ దాకా నెయ్యి వేయడం వల్ల పూర్ణం రుచిగా ఉంటుంది, ప్యానిక్ కూడా అంటుకోకుండా ఉంటుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీంట్లో ఉన్న వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. పూర్ణాన్ని ఇలా స్టవ్ మీద పెట్టి బెల్లం పాకంలో ఉడికించడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసిన బూరెలు మూడు నుంచి నాలుగు రోజుల దాకా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, ఇలా వాటర్ అంతా దగ్గరగా అయిపోయి పూర్ణం అనేది ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది కాస్త చల్లారిన తర్వాత మాత్రమే మన బాల్స్లో అయితే చేసుకోవాలి. ఇలా చేత్తో పట్టుకుంటే మనకి కాస్త చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా పూర్ణాన్ని తీసుకొని రౌండ్ బాల్స్లో అయితే చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు పూర్ణం అనేది మన చేతికి అంటుకుంటుంది అనుకుంటే కనుక కాస్త నెయ్యిని అప్లై చేసుకుని ఇలా రౌండ్ బాల్స్ అయితే చేసుకోండి. ముందుగా మొత్తం పూర్ణాన్ని అంతటినీ కూడా ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని రౌండ్ బాల్స్లో చేసేస్తే బూరెలు చేయడం అనేది ఈజీ అవుతుంది. ఇలా చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. పిండి కూడా చక్కగా గంట సేపు నానిపోయింది కదా. ముందుగా ఐదు గంటల పాటు నానబెట్టుకున్న బియ్య పిండిని ఈ పిండిలో అయితే యాడ్ చేసేసుకోవాలి. అలానే మనం మూడు గంటల పాటు నానబెట్టిన ఇడ్లీ రవ్వని వాటర్ లేకుండా ఇలా స్క్వీజ్ చేసుకుంటూ పిండిలోకి అయితే వేసేసుకోండి. ఇలా ఇడ్లీ రవ్వ అంతా కూడా వేసుకున్నాక బూరెల పైన మంచి కలర్ రావాలి అంటే చిన్న టిప్ చెప్తానండి. ఒక స్పూన్ దాకా షుగర్ వేయండి. ఇది వేయడం వల్ల బూరెల పైన మంచి కలర్ అయితే వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. పూర్వం మన అమ్మ అమ్మమ్మలైతే ఇలానే ఫాలో అయ్యి ఇలానే చేసేవారండి. ఇప్పుడు మనకి ఈజీగా ఉంటుందని చెప్పి బియ్యం పప్పు నానబెట్టేసి గ్రైండ్ చేస్తున్నాం. కానీ యాక్చువల్గా అయితే ఇది కరెక్ట్ మెథడ్ అనమాట. చూశారు కదా, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి.
అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పిండిని ఇలా మనం కలిపేసుకుని పక్కకు పెట్టేసుకోండి. మీరు ఒక గ్లాస్లోకి వాటర్ యాడ్ చేసుకుని పిండిని ఈ విధంగా వేశారంటే పైకి తేలుతుందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు బూరెలు వేసుకోవడానికి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని పిండిలో వేసుకొని ఇలా ఫోర్క్ కానీ స్పూన్ కానీ తీసుకొని పిండిని కోట్ చేయండి. ఇలా చేస్తే కనుక బూరెలు అనేవి తోక లేకుండా వస్తాయి. ఫస్ట్ టైం వేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తారు. కాగుతున్న ఆయిల్లోకి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఈ బూరెని అయితే డ్రాప్ చేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపడినంత మాత్రమే వేసుకోవాలండి. మరి మీరు ఎక్కువ బూరెలు కనుక వేసేసుకుంటే ఒకదానికొకటి అంటుకుపోయి మనం తీసేటప్పుడు పూర్ణం ఆయిల్లోకి చిమ్మేస్తుంది. ఇలా ప్యాన్కి సరిపడినంత వేసుకొని కాస్త కాలిన తర్వాత నెమ్మదిగా బ్యాక్ సైడ్కి అయితే టర్న్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, బూరెలు అనేవి చక్కగా మంచి కలర్ అయితే వచ్చాయి కదా. ఇలా టూ సైడ్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ బూరెల్ని స్ట్రైనర్లోకి తీసి ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టేశారంటే దీంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. మిగిలిన పిండితో కూడా ఈ విధంగా చక్కగా రౌండ్గా బూరెలు వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా purnam burelu అమ్మ అమ్మమ్మల స్టైల్లో ఎలా చేయాలనేది. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు, మీరు కూడా ఈ బూరెల్ని ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన కామెంట్స్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.